మా ప్రియతమ నాయకుడు, జననేత, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి కోడుమూరు నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, శ్రేణులు, మా హర్షవర్ధన్ రెడ్డి గారి తరఫున, అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కోడుమూరు నియోజకవర్గంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితోటి ఏర్పడినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులైన జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని, ఎట్లయితే రాజశేఖర రెడ్డి గారు ప్రజలకు ప్రజారంజకంగా పాలన అందించి ప్రజా ఆరోగ్యం పట్ల చిత్తశుద్ధితోటి ఆరోగ్యశ్రీని చేశారో, ఆయన స్ఫూర్తితోటి రాజకీయాల్లో వచ్చి మా రాజకీయ గురువు అయినటువంటి హర్షవర్ధన్ రెడ్డి గారికి ఈ యొక్క ఆలోచన చెప్పినప్పుడు, మరి తప్పకుండా ఇది చాలా మంచి కార్యక్రమం. కోడుమూరు నియోజకవర్గంలో ఇంతవరకు ఉన్నటువంటి హింస, మరి హింసా రాజకీయాలను పక్కన పెట్టి సేవా రాజకీయాలను, భౌతికంగా దాడులను చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు, సేవా రాజకీయాలు చేయడం చాలా ఉత్తమము, మంచిదని చెప్పి మా కార్యకర్తలందరికీ పిలిపించినటువంటి సందర్భంగా ఈరోజు మరి ఈ సంవత్సరం అంతా కూడా మేము వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, సుశిక్షితులైనటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మా యొక్క పార్టీ స్ఫూర్తి ప్రజల గొంతుకు వినిపించడానికి, పేద ప్రజలకు అండగా ఉండడానికి తీసుకున్నటువంటి ఈ నిర్ణయము ప్రజలందరూ హర్షిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ, ప్రతి గ్రామంలో కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్త గర్వంగా మా పార్టీ ఇట్లుంటుంది, సేవా కార్యక్రమాలు చేస్తామని ప్రతి మరి చూపు లేని అంధత్వంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి మరి చూపు కలిగించి వారి జీవితాల్లో వెలుగులు నింపడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ప్రతి కార్యకర్తకు రాబోయే రోజుల్లో ఈ సందర్భంగా నేను తెలియజేయడం ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే మాతో ఉన్నారో కార్యకర్తలు, మరి వెళ్ళిపోయినటువంటి కార్యకర్తలు ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ కోడుమూరు నియోజకవర్గంలో హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో కార్యకర్తలందరూ కూడా వెంట ఉండి మరి పార్టీని ముందుకు తీసుకెళ్తున్న సందర్భంలో రాబోయే రోజుల్లో కూడా వీరందరికీ మరి హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంతో మేమందరం అండగా ఉండబోతున్నామని, మరి 2.0 జగనన్న ఇచ్చినటువంటి భరోసాను మేము కార్యకర్తలకు అందజేస్తున్నామని సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కోటి సంతకాల్లో ఎట్లయితే ప్రజలందరూ స్వచ్ఛందంగా పాల్గొన్నారో వారందరికీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మమ్మల్ని తాడేపల్లిలో ఈ పోస్టర్ ఆవిష్కరణ సందర్భంగా చెప్పింది ఏంటంటే, ప్రతి కార్యకర్తకు, ప్రతి మరి పార్టీ యొక్క ఆఫీస్ బేరర్స్ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి అండగా ఉండమని మా అందరికీ తెలియజేసిన సందర్భంగా మరి ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా పాలకుడుగా ఉంటూ ప్రజలందరికీ అండగా ఉంటూ నిండు నూరేళ్ళు ప్రజలకు అండగా ఉండాలని, పేదల పక్షపాతిగా ఉండాలని మరి ఈ పుట్టినరోజు సందర్భంగా వారికి కోడుమూరు నియోజకవర్గం